Hi viewers, welcome to our channel. ఆకుముడత వచ్చిందండి మిరప చెట్లకి. చక్కగా నేను దీనికి వెల్లుల్లిపాయలు మజ్జిగ కలిపి స్ప్రే చేశానండి. మామిడల్లని చూడండి. అలాగే దోస గింజలు పుల్లగా ఉన్నాయని వేస్తే పాదు వచ్చేసింది. చిన్న కొమ్మకే బోల్డ్ పూలు, బీరపిందెలు పడ్డాయండి. చెట్టు అంతా కూడా మొలక చెట్లు అన్నీ కూడా బాగున్నాయి. టమేటాలు కూడా పూతకొచ్చినాయండి. వంకాయలు అక్కడక్కడ ఉన్నాయి చూడండి. వంగ మొక్కలు ఇంకా తీయాలండి. నారు చాలా వరకు తీసా, కారు టైర్లలో పెట్టా, గ్రో బ్యాగ్స్లో పెట్టా. చూడండి, అసలు మనము వంటింటి కంపోస్ట్ చేసుకున్నాం కదా వేస్ట్ తోటి, ఆ కంపోస్ట్లో పెట్టానండి. ఇవి చమేలి పూలండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడే చెట్టు అంతా మొగ్గలు వచ్చేసినాయి. చమేలి మద్రాసు జాజి అని కూడా దీన్ని అంటారు. చూడండి చెట్టు అంతా కూడా పూలు వచ్చినాయి. పొన్నగంటి కూర అయితే అన్ని టబ్బుల్లో ఉందండి. కలువ పూల చెట్టు నేను మార్చేశాను కదా. చూడండి ఎంత పచ్చగా ఉందో గార్డెన్ అంతా కూడా. మందార మొగ్గలు కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ అయినాయండి. ఎండలకి పాడైపోయినాయి గులాబీలు అట్లాగే. Thank you.